ప్రకృతిలో విపత్తు సంభవించి వరదలు రావడానికి ముఖ్య కారణం తిరుమల ప్రసాదం లడ్డును కల్తీ చేయడమేనని, హిందూ దేవాలయాల్లో హిందువులనే మాత్రమే అధికారులను నియమించాలని గజ్వేల్ పట్టణ పురోహితులు రాజు శర్మ తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో తిరుమల ప్రసాదం లడ్డులో కల్తీ జరిగినందుకు హైందవ సోదరుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కల్తీ నిందితులపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పరమాత్మకు జరిగిన ఒక దుశ్చర్య అని, హిందువులు కలియుగ దైవంగా ఆరాధించే తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కల్తీ కొవ్వు పదార్థాలను ఉపయోగించి అతి పవిత్రమైన లడ్డూను తయారు చేయడం హేయమైన చర్య అని మండిపడ్డారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈరోజు గజ్వేల్ పట్టణంలో స్థానిక హిందువులందరూ పరమాత్మకు జరిగినటువంటి ఒక దుశ్చర్య, కలియుగ దైవము వెంకటాద్రి, అది గొప్పనైనటువంటి స్థానం, అది పరమ పవిత్ర స్థానము. భగవంతుడు మానవ రూపంలో నడయాడినటువంటి స్థలము తిరుమల. ఆ తిరుమల పైన అత్యంత పరమ పవిత్రమైనటువంటిది ప్రసాదం. స్వామివారి కంటే స్వామివారి ప్రసాదం చాలా గొప్పనైనటువంటిది. అందున పదిహేడు వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో ఈ లడ్డు ప్రసాదానికి తయారీకి నాంది అయింది. అప్పటి నుండి tirupati laddu అంటే ఒక ప్రత్యేకత. ప్రపంచవ్యాప్తంగా తిరుపతి లడ్డుకు ఒక ప్రత్యేక స్థానమున్నది. అటువంటి లడ్డూలో వేయకూడనటువంటి పదార్థాలు, ఎందుకంటే నోటి నుంచి ఆ మాటలు చెప్పాలంటేనే బాధేస్తుంది. అటువంటి పదార్థాలను చేర్చి దాని ద్వారా హిందువుల మనోభావాలే కాకుండా పరమ పవిత్రమైనటువంటి స్థానాన్ని, పదార్థాన్ని కలుషితం చేసినారు. కాబట్టి వాళ్లను ఎవరైతే ఈ చర్యలకు చేసినారో వాళ్ళను కఠినంగా శిక్షించాలి, వాళ్ళ బుద్ధిని మార్చాలి. వాళ్లను ఇక్కడే కాకుండా ఈ హిందూ దేవాలయాల్లో ఎవ్వరు కూడా అన్యమతస్తులను అధికారులుగా ఉంచకుండా ఉండాలని ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆ మతం మీద, ఆ సిద్ధాంతాల మీద గౌరవం లేని వ్యక్తులు ఇటువంటి చర్యలు చేస్తారు. కాబట్టి వాళ్ళని తొలగించాలి. ఖచ్చితంగా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసిన వాళ్ళను కఠినంగా శిక్షించాలి. భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా చూడాలని ఆ బాధ్యతను ఆ అధికారులకు పరమాత్మ వసంగాలని ఒక్కసారి పరమాత్మను ప్రార్థన చేస్తూ ఇటువంటి పునరావృతం జరగకుండా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనందరినీ మనందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. ఏడుకొండల మాడ వెంకటరమణ గోవింద.